దయచేసి కష్టపడుతున్నారు. ఇక్కడ మన కరీంనగర్ కరీంనగర్ డిస్ట్రిక్ట్ సత్యప్రసాద్ చాలా బాగా చేసింది. అందరం చేసింది. పదిహేను చేసిండ్రు వాళ్ళు. పక్క పక్కనే కదా నాన్న.
ఒక్కొక్కరు వంద వంద పదిహేను వందలు.
ఆ, ఎందుకంటే జస్ట్ అట్లీస్ట్ మన ఒక ఒక యాభై, రెండు వందలు, వంద ఇంతవరకే ఇచ్చింది టార్గెట్ మేడం. బీజేపీ వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చిరని ఎవరు చెప్పరు. ఇచ్చి చేపించుకొని వాళ్ళు ఫ్రీగానే చేసిరని చెప్తారు వాళ్ళు.
పక్కన పెడితే మహిళలందరూ ఏమంటారంటే మనకి ఇవంతా వస్తున్నాయి, దేనికి బెనిఫిట్ అవుతుంది అని చెప్పేసి
బెనిఫిట్ అవుతుంది దేనికి అంటే రేపు పొద్దున్న ఏమైనా స్కీమ్లు వస్తాయి. స్కీమ్లు వచ్చినప్పుడు ఇప్పుడు మహిళలకి డ్వాక్రా సంఘాలని, మళ్ళీ ఇప్పుడు రెండు వేల మహిళలకు రెండు వేల ఐదు వందలని సరే మనకు వస్తుంది, త్వరలో పెడతారు, అన్ని శాంక్షన్ చేస్తారు అన్న. ఇవన్నీ ఇలాంటివన్నీ ఫస్ట్ ప్రిపరేషన్ ఈ మెంబర్షిప్ వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు వీళ్ళందరూ ఐదు వందలు చేసింది కాబట్టి ఇంకా అధ్యక్షురాలు, ఉపాధ్యక్షురాలు, జనరల్ సెక్రటరీ, సెక్రటరీలు అందరికీ పోస్టులు ఇవ్వడం జరిగింది. మీకు కూడా మీరందరూ మెంబర్షిప్ చేస్తేనే పదవులు వస్తాయి.
లేదు, స్క్రీన్ షాట్ కొట్టుమను. అవును మేడం, అయితే డబ్బులు కట్ అయినా కానీ అది రాకపోతే ఎట్లా అంటే స్క్రీన్ షాట్ కొట్టుమను.
స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ షాట్ తీయండి.
వస్తుంది వన్ డేకి. స్టార్టింగ్ మేము చేసినప్పుడు లాస్ట్ డేట్ చేస్తే మేము మా ఫ్యామిలీ కొడితే రాలేదు. మళ్ళీ కొట్టాము. మళ్ళీ తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్కి మొత్తం వచ్చేసింది.
అంటే మీరు అందరూ మెంబర్షిప్ చేసే టైంలో కూడా కొంచెం బిజీ ఉన్నా, సర్వర్ డౌన్ ఉన్నా మెసేజ్ రాదు. సో మెసేజ్ రానిది స్క్రీన్ షాట్ తీసి మీరు పెట్టుకోండి, డబ్బులు వేస్తుంది. మళ్ళీ కూడా అంకలమ్మ మేడం వేస్తుంది, వస్తున్నాయి, కొంతమంది డబ్బులు వస్తున్నాయి.
ఇటు ఎండకు అవుతారు కావచ్చు అటు.
నాగలక్ష్మి, నాగలక్ష్మి, ఒక్క నిమిషం. నాగలక్ష్మి, కుర్చీలు అక్కడ. అమ్మ రండి, అందరు రండి. రోజులు మాత్రమే మీకు టైం ఉంది. మీరు శ్రాయశక్తుల కృషి చేయండి. మీరు మెంబర్షిప్ చేపించే బాధ్యత మీది. మీకు పదవులు రావాలన్నా మెంబర్షిప్. ఇప్పుడు జిల్లా అధ్యక్షురాలు కానీ, ఉపాధ్యక్షురాలకు కానీ, మళ్ళీ మండ మండల్ ప్రెసిడెంట్ కానీ, టౌన్ ప్రెసిడెంట్ కానీ, వీళ్ళందరికీ మెంబర్షిప్ చేస్తేనే వచ్చినాయి. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరు మెంబర్షిప్ చేసుకోవడం మస్ట్. మీకు మెంబర్షిప్ చేస్తేనే మీ పదవులు ఉంటాయి. ఇది సునీతక్క ఆర్డర్ వేసింది. సునీతక్కకు అల్కలమ్మ నేషనల్ ప్రెసిడెంట్ ఇచ్చిన టార్గెట్. ఓకే, ఇప్పుడు మనం ఇవన్నీ చెప్పినా అర్థం కాదు. ఎంత అంటే నేనేంటంటే నేను ఐదు నెలల నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్కు లాంచ్ అయింది ఇది మెంబర్షిప్. దేని గురించి? మన మహిళా కాంగ్రెస్ బలోపేతం చేయడానికి. సో మనం ఇప్పటివరకు కూడా జీరోలో ఉంటే చాలా కష్టం. ఓకే, మీరు ఎంతమంది వస్తారు ఎల్లుండి గాంధీ భవన్కి?
మీరు రమ్మంటే
రావాలి తప్పకుండా, అందరికి మీటింగ్ ఉంది.
మెంబర్షిప్ చేస్తేనే పోవాలా, ఎందుకు అడుగుతుంది?
లేదు లేదు, మెంబర్షిప్ మీరు మెంబర్షిప్ చేయాలి, రావాలి.
మినిమం హండ్రెడ్ దాటిన వాళ్ళు అయితే వచ్చింది కదా మేడం. మేడం
ఈమె ఈమె వస్తుందమ్మా, ఈమె క్యాడర్ కూడా రావాలి కదా, అందరు రావాలి. ఈమె క్యాడర్ రావాలి, ప్రెసిడెంట్ క్యాడర్ రావాలి,
మినిమం హండ్రెడ్ దాటిన వాళ్ళు అయితే గాంధీ భవన్ వచ్చింది కదా
విజయ లక్ష్మి క్యాడర్ మొత్తం రావాలి. మీరందరు పీడిఎఫ్ రెడీ చేసుకొని మేడంకి పెట్టి మీరు అందరు రావాలి.
మేడం. రేపు రేపు మధ్యాహ్నం వరకు ఇన్ని చేసిన మేడం వచ్చిందని చెప్తా.
మీకు పదవులు ఇస్తుంది ఆ రోజు శనివారం రోజు.
ఇది అనితది, ఇట్లా రా, ఇట్లా వస్తుంది.
ఆ.
దగ్గర నుంచి ఆధార్ కార్డు తీసుకొని కొంచెం ఏదో రకంగా మీరు కష్టపడండి.
ఈ ఆధార్ కార్డులు అన్నారు కాబట్టి ఖచ్చితంగా
ఇంత క్లుప్తంగా నేను చెప్పలేను.
పదేళ్ళ కష్టపడ్డాం కదా,
రాలేదు. అరే పాత ఇప్పుడు త్రీ హండ్రెడ్
కొంచెం ముందరికి వస్తాం. ఆధ్వర్యంలో ఈరోజు జగిత్యాల జిల్లాకి ఇన్ఛార్జిగా సుగుణ గారు రావడం జరిగింది. ఈరోజు జగి మా మహిళా లకి సంబంధించి మెంబర్షిప్ ఏదైతే ఉందో అది కంటిన్యూ అవుతుంది. అంటే జగి మెంబర్షిప్ సెప్టెంబర్ పదిహేను అంటే జగి మహిళా కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం రోజు ఈ మహిళలకి సంబంధించి మహిళా మెంబర్షిప్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా కంటిన్యూ అవుతుంది. దాన్ని ప్రతికి ఒక్కరికి ఒక్కొక్క టార్గెట్ ఇవ్వడం జరిగింది. నేషనల్ ప్రెసిడెంట్ అల్కాలంబ గారు మరియు నా స్టేట్ ప్రెసిడెంట్ సునీతారావు గారు సూచనల మేరకి ఈరోజు సుగుణ అక్క గారు రావడం జరిగింది. ఈ మెంబర్షిప్ అనేది కంటిన్యూగా జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి సంబంధించి మండల్ ప్రెసిడెంట్లు, బ్లాక్ ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లకు సంబంధించి వంద వంద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జగిత్యాల జిల్లాకి సంబంధించిన బాడీలో కూడా వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ వీళ్ళందరికీ కూడా హండ్రెడ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ కూడా టార్గెట్ రీచ్ కావాలి అని చెప్పడానికి ఈరోజు సుగుణ మేడం గారు రావడం జరిగింది. తనకి welcome చెప్తూ ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా దయచేసి వాళ్ళ వారి మెంబర్షిప్ని కంప్లీట్ చేయాల్సిందిగా ఈరోజు కోరు కోరుతున్నాము.
అధ్యక్షత వహిస్తున్న మన విజయలక్ష్మి గారికి, అట్లాగే టౌన్ ప్రెసిడెంట్లు, మండల్ ప్రెసిడెంట్లు, సో మన మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. నాకు కరీంనగర్ డిస్టిక్,
జగిత్యాల.
జగిత్యాల డిస్టిక్ ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. అందు విషయంలో నేను ఇక్కడికి రావడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మన సెప్టెంబర్ ఫిఫ్టీన్త్న లాంచ్ జరగడం జరిగింది. అప్పటి నుంచి మేము మెంబర్షిప్లు చేస్తున్నారు. ప్రతి ఒక్క మహిళ ముందంజలో ఉంది. మన తెలంగాణ రాష్ట్రం అన్ని జిల్లాలకు, అన్ని స్టేట్ల కంటే కూడా మన స్టేట్ ముందుంది. అది సునీతక్క ఆధ్వర్యంలో ప్రతి ఒక్క మహిళ కష్టపడి మెంబర్షిప్లు చాలా బాగా చేసిండ్రు. సో ఇక్కడ కూడా వీళ్ళు కూడా అందరూ కష్టపడి మెంబర్షిప్లు చేసిండ్రు. మళ్ళీ నేషనల్ ప్రెసిడెంట్ అల్కలాంబ మేడం గారి ఆధ్వర్యంలో మన స్టేట్ ప్రెసిడెంట్ సునీతక్క గారి ఆదేశానుసారం ఇక్కడికి రావడం జరిగింది. మీరు మెంబర్షిప్లు చేయని వాళ్ళు ఉంటే కూడా మెంబర్షిప్లు చేసుకోవాల్సిందిగా మనవి. సో మీకు కాబ రాబోయే కాలంలో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మీరు ఛాన్స్ వస్తే ప్రతి ఒక్క మహిళ నిలబడాలి. మీ అందరి విజయాలు విజయాలు సాధించాలని నేను ప్రార్థిస్తున్నాను. మన డిస్ అక్కగారికి విజయలక్ష్మికి మీరు కోఆపరేట్ చేయాలి, అందరు సహకరించాలి తనకి. మీరందరూ గ ఆరు గ్యారెంటీలను కూడా గడప గడపకు తీసుకెళ్ళాలి, అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ప్రతి ఒక్క అక్కకి, చెల్లెకి, తమ్ముడికి, అన్నకి, ప్రతి ఒక్కరికి మీరు ఎక్స్ప్లెయిన్ చేసి కాంగ్రెస్ అందరూ నిల్చున్న వాళ్ళకి సపోర్ట్ చేసి మన మహిళలు పెద్ద పీటలో పెద్ద ఇది ఉంది మనకు. సో అందరూ కూడా కష్టపడి అందరినీ గెలిపించే విధంగా మీరు ప్రయత్నం చేయండి. సో అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you, thank you.